రాజకీయాలు ఏ రకంలో ఉంటాయంటే కనీసం మీ పేరు అనౌన్స్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని క్రిస్టియన్ అని చెప్పి ప్రచారం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో మొత్తంగా పవిత్రత అనేటువంటిది ఇంపార్టెంట్ సార్. అండ్ మోరోవర్ ఏంటంటే తిరుమలకు సంబంధించి చాలా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాటన్నింటిని కూడా సద్వినియోగం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫర్దర్గా ధర్మ ప్రచారానికి సంబంధించి ఏమైనా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమైనా ఉందా సార్?
ఆల్రెడీ ఉంది. ఇంకా స్పెషల్గా దానికి ప్లాన్లు అంటూ ఏముంటాయి, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళని చూసి వాళ్ళు కొంత ఇంకా యాక్టివ్గా పనిచేసేటట్టు చూడాలి అంతే.
మీపై క్రిస్టియన్ అయినటువంటి వచ్చినటువంటి ఆరోపణలపైన ఏమైనా మాట్లాడతారా సార్?
నేను క్రిస్టియన్ అంటే నా చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను తిరుమలకి వెళ్తాను. వేరే టెంపుల్కి చాలా రేర్గా ఓ 10% కూడా వెళ్ళను. మా కులదైవం వెంకటేశ్వర స్వామి, మా అమ్మ పరమ భక్తురాలు. ఇక అవన్నీ ఎవడో ఏదో మాట్లాడాడంటే అదేదో గ్రాఫిక్ చేసి ఇక్కడే ఉంది, మెమంటో పైన ఉంది, దాన్ని చూపిస్తే మీకు.
ఇక్కడే అనుకుంటాను సార్. ఇక్కడ
అది బిజినెస్ లీడర్ అవార్డ్స్లో మేము అవార్డు చేయించాం. అది రతన్ టాటాకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చాం దాన్ని. సో ఇవన్నీ ఉండగా వాడెవడో దాన్ని మార్ఫింగ్ చేసి ఏదో బొమ్మేసి అని అంటే ఇక నేనేం చేయను దానికి
సో సాధారణ భక్తులకు మీరు ఇచ్చేటువంటి సలహా కానీ సూచన కానీ, ఎందుకంటే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, చిన్న చిన్న మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులను మనం చూస్తూ ఉంటాం. సో ఆ భక్తులకు మీరు చెప్పేటువంటి మాట ఏంటి సార్? మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి? ఎట్లా రావచ్చు? గతంలో రకరకాలైనటువంటి అక్కడికి మనం వెళ్తే ఆయనను మనం ఇప్పట్లో దర్శనం చేసుకోలేంలే అనేటువంటి భావన ఉండేటువంటి భక్తులు కూడా ఉన్నారు సార్.
అని బాగా రద్దీ పెరిగింది. దాన్ని ఏం చేయాలనేది ఆలోచన చేయాలా. ఇది ఓవర్ నైట్ డిసిషన్ తీసుకునేది కాదు, అది చాలా పెద్ద సమస్య. అది ఓ రోజు 2 లక్షలు 3 లక్షలు వస్తే ఏం చేస్తాం? 60-70 వేల కన్నా మనం ఎక్కువ చేయించలేము.
అవును సార్.
కైంకర్యాలు ఉంటాయి, సేవలు ఉంటాయి, చాలా ఉంటాయి తిరుమలలో. దానికి కొంత కేటాయించాలా, కొంతమంది విఐపీలకు కేటాయించాలా, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నారు. అంతకన్నా ఎక్కువ వస్తే అంతకన్నా ఏం చేసేదేం లేదు.
యా సార్, ఇదేనా సార్ మార్ఫింగ్ చేసింది అది అంటున్నారు, ఇదేనా?
ఇది చూడండి, దీని మీద ఏదో బొమ్మ పెట్టాడు, పెట్టి గ్రాఫిక్స్లో ఇది దాదాపు 200 పంచినాము అవార్డ్స్ వేరే అందరి ఇళ్ళల్లో ఉన్నాయి బిజినెస్ లీడర్ అవార్డ్స్. దీని మీద ఏదో పెట్టేసి వాడు నన్ను అంటే నేనేం చేయను దానికి, వాడి కర్మ.
Thank you sir, thank you sir, thank you very much. So మొత్తంగా తిరుమల పవిత్రతను కాపాడడంతో పాటు సామాన్య భక్తులందరికీ కూడా శ్రీవారి దర్శనానికి సంబంధించి పూర్తి స్థాయి భరోసా కల్పించడమే తమ లక్ష్యం అని చెప్పి BR Naidu గారు చెప్తున్నారు. అంతేకాకుండా తిరుమల పైనటువంటి వివాదాలను ఒక్కటికొక్కటిగా వాటిని పరిష్కరిస్తూ భక్తులకు పూర్తి స్థాయి దేవాలయంపై నమ్మకం కలిగించేలా చేసేందుకు అవసరమైనటువంటి కృషి చేస్తామని చెప్పి నాయుడు గారు చెప్తున్నారు.